Double seven TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావలి. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలంలో ఎమ్మార్వో ఆఫీస్ ముందు అంగన్వాడీ అసోసియేషన్ ఏఐటీయూసీ అనుబంధ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జె లలిత అంగన్వాడీ కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించారు. ప్రభుత్వం మొండి వైఖరి మానుకోవాలని, అంతవరకు సమ్మె విరమించేది లేదని ఆమె హెచ్చరించారు. ఇతర కార్యక్రమాలకు కోట్లు ఖర్చు పెడుతున్న ముఖ్యమంత్రికి అంగన్వాడీల కోసం కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టడం చేతకాదాన్ని ప్రశ్నించారు. ఆయనతో పాటు సిపిఐ జిల్లా కార్యదర్శి బాలేపల్లి వెంకటరమణ, సాయి కార్యదర్శి రాజాను దొరబాబు, దళిత నాయకులు జిల్లా అధ్యక్షులు యాదగిరి దాసు, నర్సీపట్నం దివ్యంసి సభ్యులు చెట్ల చలపతిరావు, అంగన్వాడీ అసోసియేషన్ ఏఐటిసి జిల్లా నాయకులు రంగల సత్య నవరమణి, లక్ష్మీ చిన్నారి విద్యార్థి సంఘం నాయకులు విఎఫ్ రాజు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇప్పటికే ప్రభుత్వంతో మూడుసార్లు జరిపిన చర్చలు విఫలమయ్యే అన్నారు. భవిష్యత్తులో అన్ని రాజకీయ పార్టీలతో కలిపి ప్రత్యక్ష పోరాటానికి సిద్ధమయ్యేందుకు సన్నద్ధంగా ఉన్నామని తెలిపారు.
రావడం జరిగింది. మీరు మరి ఎంతో ఎంతో కాలంగా చాలా సేవలు చేస్తూ, మా అమ్మగారు కూడా అంగన్వాడీ టీచరే, మా మరదలు కూడా అంగన్వాడీ టీచరే, వాళ్ళు కూడా అంగన్వాడీ టీచర్స్ ఉన్నారు. ఈ సాధక బాధకాలు మీకు ఇచ్చినటువంటి ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మా మరదలు కూడా ఇప్పుడు కష్టపడుతుంటుంది.
మనం స్టార్ట్ చేసి మొదటి నుంచి కూడా ఏఐటీసీ, అదేవిధంగా సిఐటీలు, మిగతా కొన్ని చోట్ల మిగతా సంఘాలన్నీ నిర్వహిస్తున్న దానికి మా పార్టీ సిపిఐ పార్టీ మొదటి నుంచి కూడా మొదటి రోజు నుంచి కూడా మా స్టేట్ సెక్రటరీ రామకృష్ణ గారు సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తాం. అన్ని జిల్లాల్లో కూడా ఆయా స్థాయిలో ఏఐటీసీ, సిపిఐ నాయకులు కూడా పాల్గొంటూ ఉన్నారు. నిన్న కూడా నర్సీపట్నాన్ని మన
సంఘానికి గౌరవ అధ్యక్షులు, అదేవిధంగా గురుబాబు గారు సిపిఐ నాయకులు, కార్యవర్గ సభ్యులు, నర్సీపట్నం సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి రాజాన్ దొరబాబు గారు, ఏఐటీసీ నాయకులు, బిఎఫ్ రాజు గారు గ్రీన్ బనీన్ టీషర్ట్ యువజన సంఘం నాయకులు, ఆయన కూడా ఈరోజు మళ్ళీ అనకాపల్లి నుంచి వచ్చారు. అదేవిధంగా యాదగిరి దాసు గారు, ఈయన దళిత సంఘం అనకాపల్లి జిల్లా అధ్యక్షులు. ఈయన రండి దాసు గారు. దాస్ గారు జిల్లా అధ్యక్షులు, డిఎస్పి అని దళిత సేవా పరిరక్షణ. ఈయన Narsipatnam vigilance and monitoring committee, S C S T vigilance monitoring కమిటీకి డివిజన్కి గారు అధ్యక్షులు, ఈయన కూడా మాజీ జడ్పీటీసీగా చేశారు, జడ్పీటీసీ చేశారు గొలుగొండ, మీలో చాలా మంది తెలుసు. అదేవిధంగా మురళీ గారు ఎక్కడ ఉన్నారు? మురళీ గారు ఒకసారి మీకు తెలుసు, రోలుగుంట మండలాలు అందరికీ.
వాళ్ళు తెలుసు అందరూ. వాళ్ళ
ఆయన కూడా బీసీ సంఘానికి జిల్లా నాయకులు. ఆయన ఆయన కూడా మనకు సంఘీభావం చెప్పడానికి మనకు వచ్చారు. కాబట్టి ఇందులో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఒక రెండేసి నిమిషాలు మాట్లాడాక ముఖ్య అతిథిగా హాజరైనటువంటి లలితమ్మ గారు ఒకసారి పరిచయం.
అందరూ అడ్రస్ చేశారు కాబట్టి మేడం గారు మాట్లాడి ఇంకా మూడు సెంటర్లు మొన్న.
చిన్న చూపు చూస్తే వాళ్ళ తోకలు కత్తిరిస్తాము అని చెప్పినాం. వాళ్ళ మాతృ సంస్థ ఏది? పోలీస్ డిపార్ట్మెంట్, వాళ్ళ పని చేయమనండి అని చెప్తే అప్పుడు డీజీపీ గారు ఒక పెద్ద ప్రకటన ఇచ్చినాడు. మాతృ సంస్థలో ఉన్నటువంటి ఎంఎస్కేలంతా మన మాతృ సంస్థ పని చేయాలా, వాళ్ళ అంగన్వాడీ సెంటర్ల జోలి వెళ్ళకూడదు అని. అప్పుడు మనం మూడు సార్లు డీజీపీకి లేఖలు పెట్టినాం, విజిట్ చేయమనండి. ఎవరు దారిలో పోయే బ్రదరు, ఈయన ఎవరో ఒక మనిషి ప్రజాస్వామ్యంలో, ఈయన కూడా వచ్చి మన సెంటర్లో విజిట్ చేయొచ్చు, వంట ఏం చేసినావు, పిల్లలు ఎంతమంది ఉన్నారు, రికార్డ్స్ ఏం రాసినావు అడిగే హక్కు ఉంది. ఎందుకంటే ఇది పబ్లిక్ లో ఉన్నాం మనం, ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఎవరినైనా మాట్లాడొచ్చు, చూడొచ్చు. కానీ ఇష్టానుసారంగా మాట్లాడి మన వాళ్ళు ఇబ్బంది పెట్టి రోజు ఆయిల్ ప్యాకెట్లు ఎంచి రోజు పాల తమ్ము చూసి రోజు విజిట్లు చేయాల్సిన అవసరం లేదు. మరి వాళ్ళు విజిట్లు చేసి ఇక్కడ supervisor, C D P O, P E D, R J D, commissioner, principal secretary, J D, A D వీళ్ళందరూ ఏం చేయాలా? మరి వీళ్ళందరూ విజిట్లు చేస్తే ఇదంతా కట్టి పెట్టాలని చెప్పిన తర్వాత మన మీద హెరాస్మెంట్ తగ్గింది సచివాలయం వ్యవస్థలో. మరి మనకు ఒక సెంటర్కు ఐదు మంది నుండి ఆరు మంది ఉన్నారు వాలంటీర్లు ఒక్కొక్క సెంటర్కి మనకి. అంటే వాళ్ళు యాభై ఇండ్లకు ఒకరు ఉన్నారు. మనమేమో రెండు వందలు నూట యాభై మొదలుకొని చిన్న సెంటర్లు మూడు వందలు ఇల్లుల దాకా మనం ఒక టీచర్ ఉన్నాం. మరి వాళ్ళకి ఐదు వేలు ఇస్తున్నావు, ఇవ్వద్దనిలే, వాళ్ళకు కూడా ఇరవై ఆరు వేలు ఇవ్వాలా. మరి ఐదు మంది వాలంటీర్లకి ఇంత జీతం ఇస్తున్నావు, అంత జీతం మాకు ఇవ్వాలని కూడా చెప్పినాం. వాళ్ళకి ఇవ్వద్దనిలే, వాళ్ళకు కూడా ఇవ్వు, కాకపోతే వాళ్ళు కూడా పూర్తిగా పని పెట్టి యాభై ఇండ్లకి ఎందుకు పెట్టినారు వాలంటీరు? మాలాగా ఇప్పుడు ఆశా కార్యకర్త ఉంది, మనలాగానే వెయ్యి పాపులేషన్ పనిచేస్తుంది, వాళ్ళకు కూడా తొందరలోనే పదివేల దాకా వేతనం పెంచాడు. వాళ్ళకు కూడా వేతనాలు పెంచాలంటున్నాం మనకు. ఎందుకంటే ఆశాల సంఘం ఉంది, వాలంటీర్ల సంఘం ఉంది, సచివాలయం సంఘం ఉంది, సచివాలయం డిపార్ట్మెంట్లో ఇంజనీరింగ్ వ్యవస్థ, ఎలక్ట్రిసిటీ, డిజిటల్ అసిస్టెంట్, అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన సంఘాలు మనం కూడా పెట్టినాం. ఎందుకంటే వాళ్ళకు రెగ్యులర్ అయిందంటే ఊరికే కాలేదు, మనం కూడా పోరాటం చేసి వాళ్ళు ఇంత చదువుకున్నారు, నిరుద్యోగులుగా ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ప్రారంభించినాం మనం. ఈ రోజు నాలుగున్నర సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాలు చెప్పకూడదు, నలభై ఎనిమిది సంవత్సరాల నుండి పనిచేస్తున్నాం అనాల. మనకంటే మనకంటే వెనకాల వాళ్ళు చాలా మంది చనిపోయినారు, చాలా మంది రిటైర్డ్ అయినారు, ఇంకా చాలా మంది సర్వీసులు ఉన్నాం.
రిటైర్డ్ అయిన వాళ్ళు అడుక్కొని తింటున్నారు. రిటైర్డ్ అయిన వాళ్ళు అదే ప్రభుత్వ సంస్థలో పనిచేసే ప్రభుత్వ ఉద్యోగి రిటైర్డ్ అయిన వాళ్ళంతా నలభై లక్షలు, యాభై లక్షలు, అరవై లక్షలు డబ్బులు తీసుకొని లంసం అమౌంట్, తర్వాత నెలకు ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు, అరవై వేలు దాకా పెన్షన్ తీసుకొని ఇప్పుడు కొత్తగా చేరిన ఉద్యోగుల కంటే హ్యాపీగా జీవిస్తున్నారు. ఎవరు? ఉద్యోగులంతా. మనం కూడా ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నటువంటి స్కీము, మనమే స్కీమ్ అని పెట్టమని వాళ్ళని అడగలేదు. మనల్ని అందరినీ మహిళలైతే జాగ్రత్తగా బాధ్యతగా పనిచేస్తారు, నిజాయితీగా పనిచేస్తారు, ఎక్కువ సమయం పనిచేస్తారని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేసినారు, స్కీమ్ అనే పేరు పెట్టి మనకి నిత్యం నిలువు దోపిడీ చేస్తున్నారు. మనం ఏమంటున్నాము, మేము శ్రమ చేయడానికి అలవాటు పన్నాము. ఈ శాఖలో పనిచేయడానికి ఆ కాలంలో ఎవరు మహిళలు బయటికి రాక మనలాంటి వాళ్ళు టెన్త్ క్లాస్ చదువుకున్న వాళ్ళు, ఈ మధ్య కాలంలో హెల్పర్లు కూడా డిగ్రీలు పీజీలు చేసిన వాళ్ళు ఉన్నారు. రీసెంట్గా హెల్పర్ ఉద్యోగాన్ని కూడా డిగ్రీ పీజీ చదివిన వాళ్ళు అప్లై చేసుకుని వస్తున్నారు. మరి ఆనాటి కాలంలో మనం టెన్త్ క్లాస్ చదువుకున్నామని వీళ్ళందరూ మనల్ని అంతా చిన్న చూపు చూస్తున్నారు. ఆ రోజు టెన్త్ క్లాస్ చదువుకున్నామంటే ఈ రోజు పీజీ చదివిన వాళ్ళకంటే ఎక్కువ పరిజ్ఞానము, అనుభవం ఉంది మనకి. ఆ విషయం మీరు బాగా గుర్తుపట్టుకోవాలా. మనం ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారి చర్చలు వెళ్ళినప్పుడు కూడా ఇప్పుడున్న సచివాలయ ఉద్యోగులంతా మా పిల్లలు చాలా మంది ఉన్నారు, మన బిడ్డలు, కొడుకులు, మన స్నేహితుల పిల్లలు, వాళ్ళు వీళ్ళు. వాళ్ళ చదువు పరిగణలో తీసుకున్నావు, సంతోషం. వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాల్సిందే సంతోషం. నిరుద్యోగ నిర్మూలన చేయాల్సిన దశలో వాళ్ళందరూ సచివాలయం వ్యవస్థ పెట్టినాం, మేము హర్షిస్తున్నాము. కాకపోతే వాళ్ళ చదువును పరిగణలోకి తీసుకోండి, మా సర్వీసును పరిగణలోకి తీసుకోండి అని పదే పదే చెప్తున్నాం. ఇప్పుడు నాకు నలభై ఏళ్ళు ఎక్స్పీరియన్స్. ఉద్యోగంలో చేరిన పిల్లలకి ఎంత వయసు? ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై ఐదు, ముప్పై లోపలనే ఉన్నారు. ముప్పై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరో రేర్, ఒక వన్ ఆర్ టూ పర్సెంట్ ఉండొచ్చు సచివాలయం వ్యవస్థలో. అట్లాంటి సందర్భంలో చాలా సందర్భాల్లో సచివాలయం వ్యవస్థలో పనిచేసే వాలంటీర్ల దగ్గర నుండి మరి డిజిటల్ అసిస్టెంట్ వరకు కూడా మనల్ని కూడా వాళ్ళు వచ్చిన వెంటనే చాలా చిన్న చూపు.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.